ఎన్నికల సమయంలో పెన్షన్ల పెంపుపై కూటమి నేతలు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన హామీని అమలు చేస్తూ జూలై నెల ఏడవ వేల రూపాయల పెన్షన్ను అర్హులైన లబ్ధిదారులకు అందజేస్తున్నాము అని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మాత్యులు పెనుగొండ నియోజకవర్గ శాసనసభ్యులు సవితమ్మ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని పాలసముద్రం గ్రామంలో ఈరోజు నిర్వహించిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాలకు మంత్రి సవితమ్మ ముఖ్య అతిథిగా విచ్చేసి వాటిని పంపిణీ చేశారు. గోరంట్ల మండలంలోని పాలసముద్రం గ్రామానికి మంత్రి సవితమ్మ విచ్చేయగానే స్థానిక నాయకులు బేలాల చెరువు చంద్ర మనోహర్ మూర్తిలతో పాటు కట్టుబడి అంజీ ప్రసాద్, కాటేపల్లి రామ్మోహన్, ఆదినారాయణ, బాబా సుబాన్ ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో పుట్టపర్తి ఆర్డీఓ భాగ్యరేఖ, మండల నాయకులు కొత్తపల్లి నరసింహులు, బాలకృష్ణ చౌదరి, మాజీ సర్పంచ్ నరేష్, సుబ్రహ్మణ్యం, ఫిరోజ్ బాషా, ఉమర్ ఖాన్, కురుమాల జయరాం, పసుపులేటి శ్రీనివాస్, రాగి మేకలపల్లి గంగాధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. చాపల చిత్రస్లో ఉన్నత అధికార ఇంకా సుదీర్ఘకాలం మీరు రాజకీయంలో ఉండాలి.
మీరు బాగున్నారు కదా. ఏమి రోజు చాలా ఉత్సాహంగా ఉన్నారు. పెన్షన్ పంపించారు. ఏదైతే ఎన్నికల్లో చెప్పారో ఏప్రిల్ నుంచి నేను ఏడు వేలు ఇస్తానన్నారు. ఆ గత మూడు నెలలు మాట నిలబెట్టుకున్న నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు. మరి అంతేనా? మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు మీ పెద్ద అబ్బాయి చంద్రబాబు నాయుడు గారు పంపించారు మీకోసం, మీరు బాగుండాలని. మీకు వచ్చిందమ్మా ఇదిగోమ్మా ఏడు వేలు, ఏడు వేలు ఇది పెన్షను, వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఇది మూడు వేలు. మూడు నెలలు పాత మూడు నెలలది. ఈ నెల నుంచి ఇంక ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది, వెయ్యి.
ఏడు వేలు పెన్షన్ తీసుకున్నారు. వికలాంగులైతే ముందు మూడు వేలు వచ్చే పెన్షన్ నా ఆరు వేల రూపాయలు తీసుకున్నారు. మరి మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరు?
మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరు? ఏదైతే ఎన్నికల సమయంలో నేను మీ ఇంటి వద్దకే ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిస్తానన్నారు, ఒకటో తారీఖునే మీ ఇంటి వద్దకు ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ వచ్చిందా లేదా? వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారు. మరి గతంలో ఈ జగన్ రెడ్డి మీతో చెప్పారు, ఏం చెప్పారు? రెండు వేలున్న పెన్షన్ ని రెండు వేలున్న పెన్షన్ ని మూడు వేలు ఇస్తానన్నాడు. ఎన్నేళ్ళకి ఇచ్చినాడు తల్లి?
ఐదేండ్లకి.
రెండు వేల ఐనూరా. అప్పుడు ముప్పై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ముప్పై ఐదు రూపాయల పెన్షన్ మొదలు పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశారు. అంచెలంచెలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వందలు చేస్తే రెండు వందలు ఉన్న పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. రెండు వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ ని ప్రజల అవసరాలు, ఖర్చులు ఇబ్బంది అవుతున్నాయి. తాతోళ్ళు, అవ్వోళ్ళు, మరి వితంతువులు, వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు. ఆ వెయ్యి రూపాయలు కూడా చాలదు, వాళ్ళకు గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళు గౌరవంగా బతకాలంటే వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా చెప్పండి. మరి ముద్దులు పెట్టి జనాల్ని మోసం చేసి నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పిన జగన్ రెడ్డి ఏం చేసేసాడు ఈ రాష్ట్రానికి? కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ప్రజలు కష్టాలు పడుతున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ